సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం వల్లూరు పంచాయతీలో శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బుధవారం సీసీ రోడ్లు పశువైద్యశాల భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజనుల విషయంలో సమీక్ష చేయాలని, ఇందుకు ఆయన కలెక్టర్ను కూడా కోరానని తెలిపారు. మంత్రి నారా లోకేష్ ఎక్కడికి వెళ్లినా రాష్ట్రానికి పెట్టుబడుల కోసం కృషి చేస్తున్నారని అన్నారు. గత వారం రోజులుగా తోడేరు రెడ్డి ఆరోపణలు చేయడం లేదని, అవి వింటుంటే సుప్రభాతంలా ఉండేదని, ఇప్పుడు నాకు టైంపాస్ కావడం లేదని సోమిరెడ్డి హాస్య పదజాలం వాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, బాబిరెడ్డి, రాజా యాదవ్, బొబ్బేపల్లి సురేష్ నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి మల్లికార్జున యాదవ్, బీసీ సంఘం నాయకులు పల్లికొండ శ్రీనివాసులు, వల్లూరు మోహన్ రావు తదితర మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొన్ని దగ్గరలో పంటలు సూళ్లూరుపేట, కొన్ని ఎక్కడో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒకటి రెండు దగ్గరలో హార్వెస్టింగ్ మొదలైంది, వరి కోత. దానికి ఇంచుమించు 30 కొనుగోలు కేంద్రాలు నిన్న జాయింట్ కలెక్టర్ అనౌన్స్ చేసి చూశారు. 30 కేంద్రాలు కొనుగోలు కేంద్రాలు. దాంట్లో ఏంటంటే మనకు వచ్చిన సమస్య 17% కంటే తేమ ఎక్కువ ఉండకూడదు, ఉంటే కోత పడుతుంది. అందుకని వరి కోత కోసిన తర్వాత ఏదన్నా ఆరబెట్టుకునే అవకాశం లేదంటే డ్రయర్స్ అన్నా తెప్పించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. వాటిలో డ్రయర్స్లో అవి పోస్తే ఆ తేమ తగ్గిపోద్ది, ఎంఎస్పి రేట్ మనకు వస్తుంది. మద్దతు ధర ప్రభుత్వం ఏ గ్రేడ్ 19,500, బి గ్రేడు 19,300. ఆ రేటు రైతులకు వచ్చే విధంగా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. గ్రామ పెద్దలు కూడా డైరెక్షన్ ఇచ్చి రైతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. పోతే ఇక్కడ ఇంకా కొన్ని వల్లూరులో కొన్ని పనులు చెప్పినారు. అవన్నీ కూడా మాధవ్ హైదరాబాద్లో సెటిల్ అయిపోయినాడు. వాళ్ళ నాయన దగ్గర నుంచి అందరూ మాధవ్.